హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు karthika deepam serial promo అయితే చూసేద్దాము. ఇంకా దీపతో మాట్లాడట్లేదు కదండి సుమిత్ర. ఇంకా సుమిత్రతో భోజనం చేయడానికైతే కార్తీక్ ప్లాన్ వేసి శౌర్యని అయితే పిలిపిస్తాడు. శౌర్య వెళ్ళి సుమిత్ర గారి రూమ్లో ఉంటే సుమిత్రకి వెళ్ళి రూమ్ డోర్ కొడుతుంది. డోర్ కొడితే, అమ్మగారు ఏంటి మీరు భోజనం చేయట్లేదంట, భోజనం చేయకపోవడం అనేది బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పేసి మీరే కదా నాకు చెప్పింది, అలాంటిది మీరే ఎందుకు భోజనం చేయట్లేదు అమ్మగారు, రండి భోజనం చేదురు కానీ అని చెప్పగానే సుమిత్ర అయితే ఏంటి కొత్తగా అమ్మగారని పిలుస్తున్నావు, ఎవరు పిలవమని చెప్పారు అని చెప్తే అమ్మ పిలవమని చెప్పింది, మిమ్మల్ని అమ్మగారిని పిలవమని చెప్పింది అని చెప్పేసి శౌర్య అయితే చెప్తుంది. అప్పుడైతే సుమిత్ర చాలా కోపంగా దీపనైతే పక్కకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఈ జరగడం అంతా కూడా పారిజాతం జ్యోత్స్న పక్క నుండి చూస్తూ ఉంటారు. అప్పుడు కార్తీక్ కూడా చాలా దూరంగా ఉండి చూస్తూ ఉంటాడు, ఏం జరుగుతుందా, భోజనం చేస్తుందా లేదా అత్తయ్య అని చెప్పేసి. ఇంకా అలా చూస్తూ ఉంటే పారిజాతంతో జ్యోత్స్న అంటూ ఉంటుంది, చూడు గ్రాని ఇప్పుడు పక్కకు తీసుకుని వెళ్ళి చంప పగలగొడుతుంది దీపని, నువ్వు చూస్తూ ఉండు అని చెప్పేసి పారిజాతంతో అంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా జ్యోత్స్న అంటూ ఉండడంతో అదే నేను చూద్దామని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. ఈలోపు అయితే దీపతో సుమిత్ర, ఏంటి దీప నువ్వు అమ్మగారిని పిలవచ్చేది కాకుండా చిన్నపిల్లతో పిలిపిస్తున్నావు, దాన్ని నన్ను అమ్మమ్మ అని పిలవమని చెప్పు అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అలా అంటే దీప అయితే, అదేంటి అమ్మగారు మేము పని చేసుకునే వాళ్ళం, మేము పని మనుషులం కాబట్టి మిమ్మల్ని అమ్మగారనే పిలవాలి, కానీ నా కూతురు కాబట్టి పని మనిషి కూతురు కాబట్టి నా కూతురు కూడా మిమ్మల్ని అమ్మగారనే పిలుస్తుంది అని చెప్తే సుమిత్ర, లేదు దాన్ని అమ్మమ్మని పిలవమని చెప్పు, నాకేదోలాగా ఉంది అది అలా పిలుస్తుంటే, చిన్నపిల్లలతో ఇలాంటివి ఎందుకు, నేను భోజనం చేస్తాను అంతేకాని దాంతో నన్ను అలా పిలిపించొద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సుమిత్ర అయితే పదవే అమ్మమ్మ భోజనం చేద్దాము, నేను భోజనం చేయాలంటే ఒక కండిషన్ ఏంటంటే నువ్వు నన్ను అమ్మమ్మ అని పిలిస్తేనే నేను భోజనం చేస్తాను అని చెప్పేస్తే ఇంకా శౌర్య అయితే వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళమ్మ పిలవమని చెప్తుంది. అప్పుడు ఇంకా సుమిత్రని అమ్మమ్మ అని పిలవడంతో అందరూ కలిసి భోజనం చేస్తారు. ఇంకా దీప కార్తీక్ అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్.